ఒక న్యాయవాదిగా sudhakar yadav గారు ఆయన చేసిన నిజాయితీ గల నిర్వాహకము మీ ముందు నేను పెట్టదలుచుకున్నాను. ఆయన రాసిన ఎఫ్ఐఆర్, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు దాదాపుగా 11 తప్పులున్నాయి. 11 తప్పులున్నాయి. ఆయన మామూలుగా డిఎస్ఆర్ డైలీ సెర్చ్ రిపోర్టు, అది ఇంటెలిజెన్స్కి పంపించే రిపోర్టు. ఆ డైలీ సెర్చ్ రిపోర్ట్ని చూసుకోమనండి. పరిటాల సునీతకు పంపించినాడు ఆయన. ఎట్లా పంపిస్తారండి? డైలీ సెర్చ్ రిపోర్ట్ని ఇంటెలిజెన్స్ వాళ్ళకి పంపించాల్సింది, నువ్వు గవర్నమెంట్ పంపించాల్సింది, నువ్వు పరిటాల సునీతకు నువ్వు ఎట్లా పంపిస్తావు? దాంట్లో ఏం రాసినారు తెలుసా? మీరు చూసుకోండి, మీరు కావాలంటే పోయి పోలీస్ స్టేషన్లో చూసుకోండి. దాంట్లో చచ్చిపోయిన వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఆయన sudhakar yadav రాసిండేదే, ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. చంపిన వాళ్ళు రెండో దాంట్లో చంపిన వాళ్ళు కమ్మ కులస్తులు టీడీపీ వారు అని రాసినట్టు మీరు చూసుకోకండి పోయి. ఇది అబద్ధమైతే sudhakar yadavనే చెప్పమనండి. ఇదే నిజాయితీ. నీ నిజాయితీ నువ్వు ఆ రిపోర్ట్ పంపించినప్పుడు ఈ దీంట్లో ఎఫ్ఐఆర్లో కానీ స్టేట్మెంట్లో కానీ ఈ టీడీపీకి చెందిన వాళ్ళని ఎందుకు రాలేదు నువ్వు? నీ నిజాయితీగా నువ్వు కాకి డ్రెస్ వేసుకొని అబద్ధాలు చెప్పొద్దు. కాకి డ్రెస్కు గౌరవం ఉంది. ఒకవేళ అది ఇప్పేసి నువ్వు మామూలుగా మాట్లాడితే నువ్వు ఏదన్నా మాట్లాడు, నీ ఇష్టం అది. కాకి డ్రెస్ గౌరవమే. నువ్వు కాకి డ్రెస్ వేసుకొని గౌరవం లేకుండా మాట్లాడదు సుధాకర్. నీకు హెచ్చరిక చేస్తున్నా, నీకు ముందే చెప్పినాం, మా బ్రదర్ని నాగిరెడ్డిని కొట్టించినావు, జాగ్రత్తగా ఉండో. నేను కురువనుగా చెప్తున్నాను, నువ్వు ఇప్పేసి రారా లే, నువ్వు ఇప్పేసి ఇగో డ్రెస్ గౌరవం ఇస్తాను నేను, డ్రెస్ ఇప్పేసి రారా, నీకు అది చూస్తాము. లే నువ్వు నిలబడరా, యాడ నిలబడతావు నిలబడరా, నువ్వు తమాషా చేస్తావా అని తప్పుడు కుదురు కూస్తావా? లే ఎన్ని లే నువ్వు చూడరా, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఇగో ముద్దాయిల దగ్గర నువ్వు వాళ్ళ ఫోటోలు దిగిండేటి వాళ్ళని నువ్వు సాక్షులుగా పెట్టినావు. LW1, LW6, LW7, LW8 చూసుకోండి. వీడు మజ్జిగ కాదు, వేపకుంట ముత్యాలన్న. ఇగో రమేషు వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ పాపిరెడ్డిపల్లి రాజన్న రమేష్, ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు. ఇది నీ ఇన్వెస్టిగేషన్, నీ నిజాయితీ, నువ్వు కాకి డ్రెస్ వేసుకొని చేసే పని.
కాకి డ్రెస్ని అవమానపరచొద్దు దయచేసి. కాకి డ్రెస్కి ఒక విలువ ఉంది. నువ్వు అమ్ముడు పోయి నువ్వు ఇట్లా పనులు చేయొద్దు సుధాకర్. ఇదిగో సురేష్, ఈయన అగో రాజన్న కొడుకు రమేష్, వాళ్ళతో ఉన్నాడు ఈయన LW7 LW8 Suresh. ఇదిగో చూడండి ఇంకొకడు నిరంజన్, వీడు కూడా టీడీపీ వాడే. చూడండి మీరు కళ్ళారా చూడండి, ఆయన పని నిజాయితీ, ఆయన పని ఇన్వెస్టిగేషను చూడండి, మీరే చూడండి, మీరే చూడండి. ఇవన్నీ వీళ్ళు సాక్ష్యము, వీళ్ళు సాక్షులు.
సాక్షులు పరిటాల సునీత బంధువులతో దిగిన ఫోటోలు.
అంటే నువ్వు ఈ కేసుని ఏం చేయాలంటే కురువల్లని నాశనం చేసి మా కురువల్లో దీని మీద నువ్వు మేడలు కట్టుకొని బతకాలనుకుంటున్నావా? నువ్వు నీ కొడుకులకే నువ్వు ఏమ్మా నీ కొడుకులనే నువ్వు ఓర్చుకోలేవు రాజకీయంగా. నీ కొడుకునే పక్క తప్పించి నిలబడినావు, ఓడిపోయినావు, నీ కొడుకుని నిలబెట్టినావు, గెలిచేటాడు నీ కొడుకుని అటుకు పంపించినావు. నువ్వు మాట్లాడకూడదు అమ్మ తల్లి, నువ్వు మాట్లాడకూడదు. నువ్వు కురువళ్ళు, బోయళ్ళు, మాదిగొళ్ళు శవాల మీద నువ్వు ఇండ్లు నిర్మించుకున్నావు, నువ్వు డబ్బులు సంపాదించుకున్నావు, మా ఓట్లతో గెలుస్తున్నావు మమ్మల్ని. నువ్వు నీ చేతనైతే వాళ్ళని సంపాదించండి. నువ్వు ప్రకాష్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, లేకపోతే జగన్ సంపాదించండి నీ చేతనైతే. బేస్బాల్ స్టిక్ తీసుకొని చంపిండేది. అంటే నువ్వు 307 కేసు కట్టినావు. ఏమంటే అక్కడ నువ్వు ఓ పని చేసినావు, నీకు తెలుసు, అంటే సంపేకే పోయినారని తెలిసే నువ్వు 307 కట్టావు. మామూలుగా అయితే 306 326 కట్టాల. మామూలు కొట్టినప్పుడు ఎవరు మీరు 326 కడతారు. నువ్వేం కట్టావు? 307 డైరెక్ట్ 307 కట్టావు. అంటే నీకు చంపేది తెలుసు, నీ నిజాయితీ ఇది. నువ్వు కాకి చొక్కా వేసుకుని అబద్ధం చెప్పొద్దు. నువ్వు ఇట్లా ఎగరేసిన మాత్రం నువ్వు పోటీరు గాడేం కాదు. కాకి చొక్కా తీసిరా నువ్వు మగోడు, కాకి చొక్కా గౌరవం ఇస్తాము. నేను చట్టపరంగా మాట్లాడతాను. నువ్వు కాకి చొక్కా ఎట్లా పోతుందంటే చట్టపరంగా పోతుంది నీకే. నీకు వేరే ఎవరు అవసరం లేదు, నువ్వే పీకించుకుంటావు. ఎవరు పీకేయాల్సిన అవసరం లేదు. నువ్వు చట్టపరంగా నువ్వేమి తప్పుడు పనులు చేస్తావో అదే నిన్ను పీకేస్తుంది. ఎవరు పీకేయాల్సిన పనులే, నువ్వే పీకేసుకుంటావు. అడుగు బాబు, ఆ రాజాని అడుగు, సిఐ రాజాని అడుగు, ఏడ్చుకుంటూ పోయినాడు అట్నుంచి వాళ్ళు చేసిన నిర్వాకానికి. అది తెలుసుకోరా నాయనా, నువ్వెందుకు నాశనం అయిపోతావో, నీ జీవితం నాశనం చేసుకోదురా, ఉద్యోగం చేసుకుని బాగుండు. వీళ్ళు పుట్టకోసి కూడా ఇప్పిరు నీకే, నీ పుట్టుకోసి ఇప్పించి నిన్ను పంపిస్తారు ఊరికే. అది తెలుసుకో ఫస్ట్. ఏంది నువ్వు తిక్క తిక్కగా మాట్లాడి ఏందో నువ్వు అటు పాసపాలను అటు ఇటు ఊరేగింపులు చేసుకుంటే ఏమైనా నువ్వేమన్నా రాజకీయ నాయకుడు అనుకుంటున్నావా, పోలీసు అనుకుంటున్నావా? పోలీసుల మాదిరి బిహేవ్ చేయి, పోలీసులు అంటే గౌరవం ఉంటుంది. పోలీసుల మాదిరి నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయి. నువ్వు అన్ని తప్పుడు రాతలు రాసి నువ్వు ఏం చేసినావయ్యా? నువ్వు వాళ్ళకి అనుకూలంగా చేసినావు, నువ్వు ముద్దాయిలకు అనుకూలంగా చేసినావు, నువ్వు వాళ్ళు కమ్ముడు పోయినావు. నువ్వు ఆయన నిజాయితీ గురించి మాట్లాడతావు. చొక్కా నువ్వు ఎవరు పీకేసిన పర్లేదు, నువ్వే పీకేసుకుంటావు. చూస్తా ఉన్నావు, నువ్వే పీకేసుకోపోతాడు, వాళ్ళే పీకి పంపిస్తారు. ఎవరు జగన్మోహన్ రెడ్డికి పని లేక మాట్లాడినాడు కానీ పీకేపించేది ఎవరు తెలుసా? పరిటాల సునీత. నేను పీకేకపోతే నేను అడుగు.
ఇన్వెస్టిగేషన్ లోపాలు చెప్పారా?
ఇన్వెస్టిగేషన్ లోపల అన్ని లోపాలే. ఒక్కడి ఇదే ఇన్వెస్టిగేషనే.
11లో ముఖ్యమైన చెప్పారు. ముఖ్యమైన చెప్తే సరిపోతుంది కదా.
రామగిరి స్టేషన్లో నమోదైన క్రైమ్ నెంబర్ 13/2022 సంబంధించిన ఎఫ్ఐఆర్ ఫిర్యాదు. ఇది పోలీసులు వాళ్ళు అడిగినారు. ఆ పిల్లలు పోయి అడిగితే వాళ్ళకి ఇవ్వలే. అదే ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు శ్రీధర్, ఆయన దగ్గర గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఆయన స్టేట్మెంట్ రికార్డులు చేస్తే, దయచేసి ఒక్క నిమిషం, స్టేట్మెంట్ రికార్డులు చేస్తే ఆ స్టేట్మెంట్లో ఏం రాసినారు, మేము చదువుకుంటాం సార్, ఆ పిల్లోడు డిగ్రీ చదివినాడు Srinivasulu, one of the injured witness, one of the injured witness ఏం చేసినారు, ఆ పిల్లోనికి చదువుకునేకి లేదు అని మీరు చెప్పిన 3 పేర్లు రాసినాను, రమేష్ పేరు కూడా రాసినానని చెప్పినాడు. రమేష్ పేరు రాసినాడు, కానీ రమేష్ పేరు ఇందులో లేదు. సెకండ్ వన్, ధర్మవరంలో స్టిక్తో కొట్టినారు, అది బేస్బాల్ స్టిక్ అని వూండ్ సర్టిఫికెట్లో ధర్మవరంలో రాసినారు. నువ్వు వూండ్ సర్టిఫికెట్ తీసుకున్నావా? అనంతపూర్లో వాడు సాయంత్రము అబ్బాయి శ్రీనివాసులు అడ్మిట్ అయినాడు, దాంట్లో ముగ్గురు అని చెప్పినాడు. అది మీరు వూండ్ సర్టిఫికెట్ తీసుకున్నారా? తీసుకోలే. తీసుకొని నువ్వు రాపిలే, నువ్వు అసలు ఇన్వెస్టిగేషనే చేయలేదు. శ్రీధర్ గారు, నువ్వు sudhakar yadav ఏం చెప్తే అది రాస్తున్నావు, ఎందుకంటే నీకు నీ పదవిని కాపాడుకోవడానికి కాదు. పోలీసుగా నువ్వు ప్రమాణం చేసి వచ్చినావు, రాగద్వేషాలకి కులమతాలకి అన్నిటికీ అతీతంగా చట్టపరంగా నేను విధులు నిర్వహిస్తానని ప్రమాణం చేసి వచ్చిన వాళ్ళు మీరు. ఇట్లాంటి పని ఒక చాతగాని పాపం అమాయకుడు ఏదో రైతు అతన్ని చంపితే మీరు ఇంత దుమానంగా మీరు ఎఫ్ఐఆర్ రాస్తే ఎట్లయ్యా సుధాకర్, శ్రీధర్ గారు, మీరు ఇట్లా మంచి పద్ధతి కాదు. తర్వాత చేసిండేదేమి, ఇప్పుడు మామూలుగా ఏం చేస్తారు, ఎఫ్ఐఆర్ రాస్తే ఎవరైతే ఫిర్యాదుదారులు దెబ్బలు తగిలినారు కానీ ఆ స్పాట్లో ఉన్న వాళ్ళు కానీ ఉంటే రాసుకుంటారు. మీరు సవేరా హాస్పిటల్లో మీకు తెలియదు అంటున్నారు, సవేరా హాస్పిటల్లో పోలీసులు కుప్పలు కుప్పలు ఉన్నారు, ఎవరిని రానికుండా చూడ్డానికి. ఆ పిల్లోడు కూడా శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు, 3:30 సాయంత్రం 7 వరకు అక్కడే ఉన్నాడు. మీరు ఎందుకు వచ్చి ఆ పిల్లంతో మీరు కంప్లైంట్ తీసుకోలేదు చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. మీరు కంప్లైంట్ తీసుకోవాలి కదా, ఇంజూర్డ్ పర్సన్ కదా, వానికి చెంప తగిలింది, తల మీద తగిలింది, ఇక్కడ మెడ మీద తగిలింది, 3 గాయాలు ఉన్నాయి, 3 గాయాలు ఆ ధర్మవరము వూండ్ సర్టిఫికేట్లో రాసినారు. అది మీరు ఎందుకు చేయలేదు? ఇది లోపం కాదా? నీ నిజాయితీ తెలియదా? నువ్వు ఎవరికి సహాయం చేసినావు అనేది?
దాడి చేసిన ముగ్గురు పోతే ముగ్గురు ఒకరు కర్ర తీసుకొని ఇద్దరు పట్టుకొని కొట్టినారు. అందులో ఆ విషయాలు ఇక్కడ ఏమీ మీరు రాయలేదు, ఈ రిపోర్ట్లోనే రాయలేదు.
ఎందుకు రాయలేదు కూడా తెలపలేదు.
ఎందుకు రాయలేదని అసలు వాళ్ళకి చదువుకుండేకి లేదు, చదివి చెప్పలేదు. మీరు ఎట్లా మీరు అంటే కురువళ్ళు చేతగానుళ్ళు వాళ్ళ అమాయకులు గొర్రెలు కాసుకుండే వాళ్ళు వాళ్ళకి ఏం తెలుస్తుందనే మాలాంటి వాళ్ళు ఉంటారనేది గుర్తుపెట్టుకోవాలా. ఎస్ఐ గారు కానీ ఆయమ్మ సునీతమ్మ గారు కానీ గుర్తుపెట్టుకోవాలి మీరు. మాలాంటి వాళ్ళు చదువుకుంటే అంత ఏదో వాళ్ళు ఉంటారు, అట్లాంటి వాళ్ళు కొంతమంది అన్న ఉంటారని గుర్తుపెట్టుకోండి మీరు. ఈ పొద్దు గుర్తుపెట్టుకోండి మీరు, చెప్తాను నేను. ఇదే లింగమయ్యే మీ భవిష్యత్తుకు ఉరి, ఇదే లింగమయ్య చావే మీ భవిష్యత్తుకు ఉరి. కురువులను చంపి మీరు వాళ్ళని కక్ష తీర్చుకొని వాళ్ళని కురువుల మీద మీకు కక్ష ఉంది. మీరు చాలాసార్లు కురువు నా కొడుకులు మాకు ఓట్లు వేయలేదని మీరు చాలాసార్లు నీ తమ్ముళ్ళు అన్నారు, నువ్వు అన్నావు. పోయినవాడల్లా కురువులను తిడుతున్నావు నువ్వు. మీ కురువుల మీద కక్ష పెట్టుకున్నారు. ఈ పొద్దు నీ తెలుగుదేశంలో ఉండే కురువులను కూడా నువ్వేం చేయట్లేదు, మీ వాళ్ళకి చేసుకుంటున్నావు. ఈ పొద్దు చెప్తున్నాను ఒకటి, బీసీలు ప్రతి గ్రామంలోనూ బీసీలని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళు. కానీ బీసీలు ఎవరు కూడా రగళ్ళకు వచ్చే పరిస్థితిలో లేరు. తెలుసుకున్నారు వీళ్ళు మోసకాలు, వీళ్ళ కేసుల్లో ఇరికిచ్చి మా పరిణామాల్ని వేరే వాళ్ళతో పండబెట్టే పరిస్థితి వస్తుంది మాకు, మేము ఈ పని చేయకూడదు అని వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఈ పొద్దు ఆత్మకూరు మండలం సిద్ధరాంపురంలో దాడి చేసినా మీ బంధువులే చేసినారు, రామగిరిలో నాగిరెడ్డి మీద దాడి చేసినా మీ బంధువులే చేసినారు, పాపిరెడ్డిపల్లిలో దాడి చేసిండేది మీ బంధువులే చేసినారు. అంటే బీసీలు ఎస్సీ ఎస్టీలు మీ మీద ఎవరు కూడా వేరే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి లేదు. ప్రశాంతంగా బతకాలనుకున్నారు, ప్రశాంతంగా జీవించాలనుకున్నారు. నువ్వే ఫ్యాక్షన్ రెచ్చగొట్టేటట్లా చేస్తున్నావు. అలాగే ఇది మామూలుగా వాళ్ళ వాళ్ళకి వ్యక్తిగత ఖర్చులని రాసినారు ఎఫ్ఐఆర్లో. వ్యక్తిగత ఖర్చులు ఏం వ్యక్తిగత ఖర్చులు ఉన్నాయి వాళ్ళకి? ఏ వ్యక్తిగత ఖర్చులు లేవు. ఎంపీపీ ఎలక్షన్లో జయచంద్రారెడ్డి అనే అతను, ఆ ఊరు అతను ఎంపీటీసీలని దీన్ని తీసుకొని పోయినారు. మోటివ్ అదే, హత్యకు మోటివ్ ఎంపీటీసీలు తీసుకుపోయితే ఎంపీటీసీలు తీసుకుపోయిన ఉద్దేశంతో వీళ్ళు పోయి జయచంద్రారెడ్డినంత గొడవ చేసినందుకు, గొడవ చేస్తే ఆ గొడవకి వీళ్ళు ఇడిపించకపోయినారు. లింగమయ్య మిగతా ఊర్లో కొంతమంది ఇడిపించకపోతే అదే విషయమే కచ్చ పెట్టుకొని ఆ పిల్లోడు ఊరికి పోయేటప్పుడు ఆ పిల్లోడిని రాళ్లతో వేసి మీరు ఆ వాళ్ళని చంపినారు. ఆ విషయం మీరు రాయకోకుండా వ్యక్తిగత ఖర్చులని మీరు నువ్వు రాసిండేది సుధాకర్, నువ్వు రాసిండేది ఏంది? వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయ భేదాలతో వాళ్ళు చంపుకున్నారా? అభిప్రాయ భేదాలు అంటే చంపుకుంటారా? అభిప్రాయ భేదాలంటే చంపుకుంటారా? నువ్వు రెచ్చగొట్టి చంపించినావు. నీ నీ అంత వాళ్ళు ఎందుకు వాళ్ళకి ఎందుకు అంత ధైర్యం వచ్చిందంటే మా పిన్నమ్మ ఉంది, మా అక్క ఉంది, మా అత్త ఉంది అని వాళ్ళు ధైర్యంగా చంపినారు. నువ్వు ఉన్నావు, నేను ఇగో ఇట్లా sudhakar yadav లాంటి వాళ్ళు వెనకేసుకొచ్చుకుంటారు, ఎఫ్ఐఆర్ని గబ్బు పట్టించి కేసు లేకుండా చేస్తారనే ఉద్దేశంతోనే మీరు ఇట్లా చేసినారు. మీరు వాస్తవమా కదా?
ముందు కూడా ఇట్లనే చేసినారు.
అంటే మీరు చట్ట వ్యతిరేకమైన పనులు చేసి నువ్వు చట్టం గురించి కాకమ్మ కబుర్లు చెప్తావు. ఎట్లమ్మా తల్లి, మా కురువల మీద పడదమ్మా తల్లి, నీకు దయచేసి మొక్కుతాను. కురువళ్ళు ఏం చేసినారమ్మా? నీ కోట్లేసి గెలిపించినారు, మీరు ఇంత ఆస్తులు సంపాదించుకుంటారు. కురువళ్ళ పుణ్యము, బోయళ్ళ పుణ్యము, మాదిగోళ్ళ పుణ్యమే తల్లి. నువ్వు అది గుర్తుపెట్టుకోమ్మా. అది గుర్తుపెట్టుకోకుండా నువ్వు మా బోయల్ని ఎంతమందిని చంపించిన కురువల మీద డేట్ల ప్రకారం చెప్తాను. నీ మొగుడు నువ్వు చేసిండేటివన్నీ తెలీదా? నీ మొగుడు నువ్వు బతికిపోయినాడంటే, ఇన్ని రోజులు బతికిపోయినాడంటే మావోయిస్టు పటేల్ సుధాకర్ రెడ్డి పుణ్యము, కాళ్ళు పట్టుకొని బతికిపోయినాడు. మీరు చెప్తే సత్యం ఫోటో పెట్టుకొని మీ ఇంట్లో. నేను నాతో నోరు ఇప్పేద్దండి, చాలా తెలుసు నాకు అన్నీ, అవన్నీ మాట్లాడదలుచుకోలేను నేను.